మీరు డిగ్రీ లేదా ప్రొఫెషనల్ కోర్స్ చదువుతున్నారా? కుటుంబ ఆదాయం 3 లక్షల లోపు ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే 10,000 నుండి 50,000 రూపాయల వరకు స్కాలర్షిప్ అయితే ఇస్తున్నారు. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఇద్దరికీ వర్తిస్తుంది. చివరి తేదీ దగ్గరలో పడుతుంది. సో ఈ వీడియోలో ఆధార్ కౌశల్య స్కాలర్షిప్ 2025-26 గురించి ఎవరు అప్లై చేయవచ్చు, ఎంత డబ్బు వస్తుంది, ఎలా అప్లై చేయాలి, చివరి తేదీ ఏంటి, ప్రతిదీ కూడా ఇన్ స్టెప్ బై స్టెప్ explain చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లైక్ స్కాలర్షిప్స్, ఇంటర్న్షిప్స్, అదేవిధంగా లేటెస్ట్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్కి ఇవన్నీ సంబంధించి మన ఛానల్లో అయితే ఉంటాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి మన ప్లేలిస్ట్ అన్నది ఓపెన్ చేయండి. థంబ్నైల్ చూడగానే మీకు what is what అన్నది తెలుస్తుంది. సో మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి ఆధార్ కౌశల్య స్కాలర్షిప్ 2025-26. ఈ స్కాలర్షిప్ అన్నది చాలా యూస్ఫుల్ కాబట్టి దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా క్లియర్గా చూసి అప్లై అయితే చేసుకోండి. ఈ స్కాలర్షిప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో చూద్దాం. మెయిన్ ఆబ్జెక్ట్స్ అనమాట. ఫ్రెండ్స్, చాలామంది పిల్లలు ప్రతిభ ఉన్నా సరే డబ్బుల సమస్య వల్ల చదవడానికి ఆగిపోతారనమాట, మధ్యలోనే ఆగిపోతారు. సో అలాంటి విద్యార్థుల కోసం ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ ఈ ఆధార్ కౌశల్య స్కాలర్షిప్ని ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్య ఆగకుండా కొనసాగించడానికి, అదేవిధంగా ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించడానికి ఈ స్కాలర్షిప్ అన్నది వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ స్కాలర్షిప్ యొక్క ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ లేదా ప్రొఫెషనల్ కోర్స్, అంటే ఎనీ స్ట్రీమ్లో చదువుతున్న విద్యార్థులైతే గుర్తింపు పొందిన కాలేజీ are యూనివర్సిటీలో ఖచ్చితంగా చదివి ఉండాలి. అది ఖచ్చితంగా ప్రీవియస్ ఇయర్లో 60% మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఇన్కమ్ వచ్చేసి 3 lakhs లోపు అయితే ఉండాలి. అండ్ జెండర్ వచ్చేసి ఏదర్ బాయ్స్ అన్న అవ్వచ్చు, గర్ల్స్ అన్న అవ్వచ్చు, ఇద్దరు కూడా స్కాలర్షిప్కి అయితే అప్లై చేయవచ్చు. అండ్ కాల పరిమితి అంటే ఈ స్కాలర్షిప్ ఎన్ని సంవత్సరాలు వస్తుందంటే, ఇప్పుడు బీటెక్ ఉంది, బీటెక్ 4 years కాబట్టి 4 yearsకి సంబంధించిన స్కాలర్షిప్ అయితే వీళ్ళు 4 years ఇస్తారనమాట. ఒకవేళ డిగ్రీ చదివితే డిగ్రీకి సంబంధించిన 3 years scholarship ఇస్తారు. అది వాళ్ళు ఏ స్ట్రీమ్ని బట్టి, వాళ్ళు ఏ డిగ్రీ అయితే చదువుతున్నారో దాన్ని బట్టి వీళ్ళు స్కాలర్షిప్ అయితే ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని ఇయర్స్ కూడా వీళ్ళు స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తారు. స్కాలర్షిప్ అమౌంట్, ఇది చాలామందికి డౌట్ ఉంటుంది, ఈ స్కాలర్షిప్ ఎంత ఇస్తారు ఏంటని. ఈ స్కాలర్షిప్లో 10,000 నుంచి 50,000 వరకు వీళ్ళైతే స్కాలర్షిప్ ఇస్తారు. ఎంత వస్తుందంటే మీ కోర్సు, అదేవిధంగా అవసరమైన డాక్యుమెంట్స్, వాళ్ళ అవసరాన్ని బట్టి ఈ స్కాలర్షిప్ అనేది డిసైడ్ అయి ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇయర్లో ఎంత స్కాలర్షిప్ వచ్చిందో అదే విధంగా మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు ప్రతి ఇయర్ అదే స్కాలర్షిప్ అన్నది వస్తూ ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ 10,000 వస్తే ఆ 3 years కూడా ఎవ్రీ ఇయర్ 10,000 10,000 అన్నది మీ స్కాలర్షిప్ అమౌంట్ అన్నమాట. ఈ విధంగా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మెయిన్ టాపిక్, అవసరమైన డాక్యుమెంట్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. మనం అప్లై చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా పెట్టుకొని అప్లై అయితే చేయండి. ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ వల్లే మన స్కాలర్షిప్ అన్నది శాంక్షన్ అవుతుంది. First Aadhaar card, student Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. And second one income certificate, దాని మీద తహసీల్దార్ సైన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ కాలేజ్ ఐడి కార్డ్ లేదా బోనిఫైడ్ సర్టిఫికేట్, మనం ఈ కాలేజ్లో చదువుతున్న సమ్ ప్రూఫ్ అన్నది ఖచ్చితంగా ఉండాలి. And previous year marks memo, ఒకవేళ ఫస్ట్ ఇయర్లో అప్లై చేస్తే ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి మార్క్స్ ఉంటాయి కదా, అట్లాగే బీటెక్ సెకండ్ ఇయర్లో అప్లై చేస్తే ఫస్ట్ ఇయర్ మార్క్స్ మేము, అట్లాగా ప్రీవియస్ ఇయర్ సంబంధించిన మార్క్స్ మేము అప్లై చేయాలి. And passport size photo, latest passport size అయితే అప్లోడ్ చేయండి. అండ్ బ్యాంక్ పాస్బుక్ అంటే అకౌంట్ డీటెయిల్స్ మనకి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కే మన స్కాలర్‌షిప్ అమౌంట్ క్రెడిట్ అవుతుంది కాబట్టి బ్యాంక్ పాస్బుక్ ప్రాపర్గా అయితే ఇవ్వండి. And mobile number, email ID ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటారేమో మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ అన్నా ఏదైనా ఫోన్ కావాలన్నా సరే డిపెండింగ్ ఆన్ ఈమెయిల్ are లేదంటే ఫోన్ నెంబర్. సో ఈ రెండు కూడా ప్రాపర్గా అయితే ఇవ్వండి. అప్లై ప్రాసెస్, ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మేము ఆ వెబ్సైట్లో కన్నా తీసుకెళ్తుంది. స్టెప్ 2 వచ్చేసి అప్లై now అని ఉంటుంది లేదా రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏ స్కాలర్షిప్ కన్నా అప్లై చేసేటప్పుడు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత లాగిన్ అవ్వాలి, ఆఫ్టర్ అప్లై అయితే చేయాలి. ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత లాగిన్ అవ్వండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో స్కాలర్షిప్ ఎవరైనా అప్లై చేసుకుంటే కనుక డైరెక్ట్ వాళ్ళే లాగిన్ అయితే సరిపోతుంది. సో రిజిస్టర్ దగ్గర క్లిక్ చేయగానే ఓటీపీ అన్ని వెరిఫికేషన్ అయిపోతాయి కదా, తర్వాత అప్పుడు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే స్కాలర్షిప్ ఆధార్ కోసం చెప్పుకుంటున్నామో ఆధార్ స్కాలర్షిప్ కోసం అది ఉంటుంది, దాని దగ్గర అప్లై అవ్వని క్లిక్ చేయండి. అక్కడ మీ పర్సనల్ డీటెయిల్స్ లైక్ మీ నేమ్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ ఇలా ఈ విధంగా మీరు అక్కడైతే సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అడుగుతారు. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కూడా మొత్తం అన్నీ సబ్మిట్ అయితే చేయండి. తర్వాత ఇన్కమ్ డీటెయిల్స్, అక్కడ మీరు ప్రాపర్గా అయితే బ్లర్రర్ లేకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా అయితే సబ్మిట్ అయితే చేయండి. ఏదైతే అడిగారో అవన్నీ కూడా బ్లర్రర్ లేకుండా దానికి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే ఇవ్వండి. వన్స్ సబ్మిట్ చేసే ముందు ఒకసారి ప్రివ్యూ అయితే చూసుకొని అన్నీ ఓకే అనుకుంటే సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక అలాట్మెంట్ లెటర్ అన్నది వస్తుంది, దాన్ని అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఫర్దర్గా మన అప్లికేషన్ స్టేటస్ ఎక్కడుందో ఏంటనేది మనం ఫర్దర్గా చెక్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఓకేనా? ఇది మెయిన్ అప్లికేషన్ ప్రాసెస్. సో ఏదైనా అప్లై చేసే విధానం బట్టే మన స్కాలర్షిప్ అన్నది శాంక్షన్ అవుతుంది కాబట్టి అది మైండ్లో పెట్టుకొని క్లియర్గా అయితే సబ్మిట్ అండ్ బ్లర్ లేకుండా అయితే సబ్మిట్ అయితే చేయండి. లాస్ట్ డేట్, ఈ స్కాలర్షిప్ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 13th January 2026. So చాలా టైం ఉంది కదా అని చెప్పేసి లాస్ట్ డేట్ దాకా అయితే వెయిట్ చేయకండి. లాస్ట్ టైంలో సర్వర్ అవ్వకపోవచ్చు. సో ఎప్పుడైతే చూస్తున్నారో అప్పుడే ఒక 10 minutes కేటాయిస్తే స్కాలర్షిప్ అన్నది అప్లై అయితే అయిపోతుంది. సో దయచేసి బోల్డ్ అంత టైం అన్నది వేస్ట్ చేస్తాం కాబట్టి ఇది మన కెరియర్ కోసం కాబట్టి దయచేసి చూసిన వెంటనే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. సెలక్షన్ ప్రాసెస్, ఎంపిక ఎలా చేస్తారంటే మీ అప్లికేషన్ అన్నది ఇన్ డీటెయిల్గా అయితే వాళ్ళు వెరిఫై అయితే చేస్తారు. తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తారు. తర్వాత ప్రీవియస్ ఇయర్ మార్క్స్ మెమోస్ని కూడా వెరిఫై చేస్తారు. లాస్ట్గా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా వెరిఫై చేస్తారు. అన్నీ ఓకే అనుకుంటే కనుక అర్హులైన విద్యార్థులను ఎంపిక చేసి వాళ్ళ వెబ్సైట్లో అయితే పెడతారు. లేదంటే మనకి ఫోన్ కానీ వాట్సాప్కి అయితే మెసేజ్ అయితే చేస్తారు. ఈ విధంగా వాళ్ళు ఏ టైం అయితే మన స్కాలర్షిప్ అమౌంట్ అన్నది ఇస్తా అన్నారో ఆ టైంకి మన డైరెక్ట్గా మన అకౌంట్లో అన్నది క్రెడిట్ అవుతుంది. ఇది సెలక్షన్ ప్రాసెస్. ఫ్రెండ్స్, ఈ స్కాలర్షిప్ మీరు ఎలిజిబుల్ అయితే కనుక ఈ స్కాలర్షిప్ అన్నది మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ అప్లై లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా అయితే అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అండ్ నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you guys, thank you for watching.
Sunshine, sunshine, sunshine.